ఈ ఓంకారము ఇది visionless vision, visionless vision in total mergence. నీ మనో ప్రాణ దృష్టులు, నీ మనస్సు, ఊహలు, ఆలోచనలు అన్నీ కూడా ఆజ్ఞాచక్రంలో నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలిసినట్టు అప్పుడు ఈ అనేకమంతా ఏకమైపోయింది. మెర్జెన్స్ అంటే ఏకము చేయటము. అక్కడ ఈ కిందేమో నువ్వు నీ మనోప్రాణ దృష్టిలో అనేక రకాలుగా చూస్తోంది. అక్కడ ఏకదృష్టి వస్తుంది. నువ్వు ఏకవీరుడివి. ఈ ఓంకారము ధ్యానము చేయటం వలన నువ్వు ఆ స్థితిని పొందుతావు అని చెప్తున్నారు. om అంటే is a visionless vision. ఈ భౌతికమైన దృష్టితో నువ్వు చూడలేవు. విజన్లెస్ విజన్ అంటే దివ్య దృష్టి అని. కిందది జీవ దృష్టి. కిందకు వచ్చినప్పుడు నువ్వేమంటావు? వాడు నావాడు, వీడు పరాయివాడు. అక్కడికి వెళ్ళినప్పుడు విజన్లెస్ విజన్ అంటే జీవుణ్ణి నువ్వేం చేసావు? నీ ఆత్మని, నీ జీవాత్మని ఏం చేసావు? ఆత్మస్థితికి తీసుకెళ్ళావు, ఓంకార స్థితిలో పెట్టావు. సో నువ్వేమయ్యావు? దేవుడు అయ్యావు. అదే జీవన్ముక్త. అదే దత్తాత్రేయుల వారు రాసింది జీవన్ముక్త గీత. ఏనా? ఇంకోటి చూద్దాం. ఈ ఓంకారము is the formless form of absolute. ఓంకారము is the formless form of the absolute. దేవుడు ఇలా ఉంటాడు, దేవుడు అలా ఉంటాడు అని కాదు. భగవంతుడికి అది నిరాకార, నిరంజన, నిర్లేప ఏమ్మా ఎనర్జీ. యద్భావం తద్భవతి. నువ్వు దేవుణ్ణి ఎలా చూడాలనుకుంటే ఆ ఎనర్జీ ఆ రూపంలో వస్తుంది. సో ఈ ఓంకారము ఏమిటి? Is the formless form of absolute. అమ్మని నేను చూడాలి అనుకున్నప్పుడు రూపములో ఓంకారం చూడు. నా స్త్రీ, నా పురుష, నా నపుమాన్. అమ్మ అంటే అమ్మగా పలుకుతుంది, నాన్న అంటే నాన్నగా పలుకుతాడు. ఈ రకంగా అది ఫార్మ్లెస్ ఫారం. నీ ఆత్మకి ఏముంది చెప్పు నాన్న, నీ ఆత్మకి ఏముంది చెప్పు. అది ఆడ మగ జ్యోతి అంటామా? ఒక దీపాన్ని వెలిగించినప్పుడు ఆడజ్యోతి మగజ్యోతి అనేది ఉండదుగా. అదొక జ్యోతిస్వరూపము. ఓంకారము జ్యోతిస్వరూపము. ఆజ్ఞాచక్రం దాకా నీ యొక్క కుండలిని శక్తిని షట్చక్ర భేదన చేసుకుంటూ ఈ ఓంకారాన్ని పట్టుకుంటూ దీని అర్ధతాత్పర్యాలు తెలుసుకుంటూ ఇదే నువ్వు ఇచ్చే గౌరవం అమ్మవారికి. ఓమే ammavaru అంటున్నాడు. Is a formless form of absolute అన్నాడు. నిరాకారము ammavaru. ఆజ్ఞాచక్రం దగ్గర నువ్వే నది వెళ్ళి సముద్రంలో కలిసిన తర్వాత నేను నదిని చూడాలనేది ఎక్కడుందమ్మా? ఏకత్వం వచ్చేసిందిగా నీకు. నువ్వే అమ్మవారు అయిపోయావు, జీవుడు దేవుడే అయిపోయాడమ్మా. అది చెప్తున్నాడు ఇక్కడ. ఎంత అందంగా చెప్తున్నాడో చూడండి నన్ను. Don't waste your time. కాలము చాలా విలువైంది.
దేశము కూడా చాలా విలువైంది. నువ్వు బతకాలి అంటే దేశం ఉండాలి కదా, భూమి ఉండాలి కదా. నీలో చైతన్యం ఉంది అంటే ఆ చైతన్యాన్ని నువ్వు వర్టికల్గా పైకి తీసుకెళ్ళు, ఏమ్మా హారిజాంటల్గా మెటీరియలిస్టిక్గా తీసుకువెళితే నష్టం ఎక్కువ ఉంటుందమ్మా. తాత్కాలికమైన సుఖాలు వస్తాయే కానీ నీవు మళ్ళీ నువ్వు పుట్టక తప్పదు. కృష్ణుడు చెప్పినట్టు భగవద్గీతలో మళ్ళీ పుట్టక తప్పదు. సో ఇదే నీ ఆఖరి ఛాన్స్గా వినండి, తెలుసుకోండి. వినండి. ఎందుకంటే time and tide wait for none, ఎవరి కోసం ఆగదది. నీ యొక్క ప్రతి శ్వాస కూడా ఓంకారం ఇచ్చిన వరాలు. ఇవాళ నేను బతికున్నాను, నేను దేవుణ్ణి చూడాలి అని అంటున్నావు అంటే నీ శ్వాస రూపంలో ఓంకారం తిరుగుతోంది కాబట్టి నువ్వు దేవుణ్ణి చూడాలి అంటున్నావు. ఆ శ్వాస పైనే ఆగిపోతే నీ పరిస్థితి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి? ఇవన్నీ తెలుసుకోవాలి కదమ్మా. ఇంకోటి చూద్దాం నాన్న. ఓం.